ఆందోళన వద్దు, అర్హులందరికీ కూడా రుణమాఫీ అవుతుంది. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ కాని రైతులు ఆందోళన పడవద్దని, అర్హులందరికీ అందుతుందని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అయితే స్పష్టం చేశారు. ముఖ్యంగా చూసుకుంటే ఈయన విలేకరులతో మాట్లాడారు. ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత రేవంత్ రెడ్డిదని దక్కుతుందన్నారు. పదేళ్లలో భారాస సర్కార్ రైతులను నట్టేట ముంచిందన్నారు. అహంకారంతో మహిళలను అవమానించేలా మాట్లాడిన కేటీఆర్ వారికి క్షమాపణలు చెప్పాలని, లేకపోతే వారి ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. మధుసూదనారెడ్డి మాట్లాడుతూ రుణమాఫీపై రైతాంగం సంబరాలు జరుపుకుంటుంటే భారాస అక్కసు వెళ్ళగక్కుతుందని, ఆ పార్టీలో మిగతా ఎమ్మెల్యేలు కూడా త్వరలోనే కాంగ్రెస్లోకి వస్తారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను గమన అభినందించకుండా తప్పుడు విమర్శలు చేస్తూ కేటీఆర్, హరీష్ రావు telangana కు దిష్టి బొమ్మలుగా మిగిలిపోయారని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ అన్నారన్నమాట. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం చేసే మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్ క్షమాపణలు చెప్పాలి అన్నారు. సో మొత్తంగా రుణమాఫీ ఎవరికైతే అందలేదో వారందరూ కూడా కంగారు అయితే పడద్దని, సాంకేతిక కారణంగా కొంతమందికి రావచ్చని, రాకపోవచ్చని, అయితే వారందరికీ కూడా రుణమాఫీ అయితే డబ్బులు మేము వేస్తామని చెప్పేసి తొందర పడకండి అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.